Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
భారీ బహిరంగ సభకు క్రౌడ్ అయితే ఎక్కువగానే వచ్చింది, వాహనాలు కూడా ఎక్కువగా వచ్చాయి. ప్రస్తుతం ఈ వాహనాలపై మాట్లాడడానికి మనతో పాటు ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ అడిగి తెలుసు. సార్ చెప్పండి సార్, ఈ క్రౌడ్ వల్ల మీరు కంట్రోల్ చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
ఈ ప్రోగ్రామ్ కి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వగానే మా డిఎస్పీ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో సిఐలు అందరూ పోయి మేము ఇక్కడ మీటింగ్ ప్లేస్ అబ్జర్వ్ చేసాము. చేసేసి అక్కడ వాళ్ళు క్లీన్ చేసుకోవడం ఆ పరిస్థితి అంతా చూస్తే సమ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సారే వాళ్లకు, చుట్టుపక్కల పొలాలతో ముందే పర్మిషన్ తీసుకోండి, మళ్ళీ వాళ్ళు అబ్జెక్షన్ చేయకుండా అన్నట్టు చెప్పారు. మరి అదేవిధంగా వాళ్ళు మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నారు. దానికి తోడు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి, మెడికల్ ఎయిడ్ పెట్టుకోవాలని, ఫైర్ వాళ్ళని ఒకరిని పెట్టుకోవాలని, ఈ విధంగా మళ్ళీ చుట్టుపక్కల పార్కింగ్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా దూరంగా పార్కింగ్ ప్లేస్ ఇవ్వాలని అని వాళ్ళకి ఇవ్వడము. అదే విధంగా మాకు కూడా మా సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ప్రతి సర్కిల్ కి కూడా ఒక సిఐ వాళ్ళని, ఫర్ ఎగ్జాంపుల్ ఊటుకూరు సర్కిల్ ఒక CI and staff, Sakshi circle ఒక CI and staff, Irkan circle ఒక CI and staff, ITI circle, అట్లా ప్రతి సర్కిల్ కు కూడా ఒక సిఐ అండ్ స్టాఫ్ ఇచ్చారు. సో వాళ్ళు ఇవ్వడమే 1 lakh అని ఇచ్చారు కనుక అబౌవ్ 1 lakh వచ్చారు. ప్రాబ్లం అయితే ఏం కాదు. దానికి తోడు దీంట్లో లేడీస్ కానీ చిన్న పిల్లలు వాళ్ళు రాలేదు కనుక మనకు అట్లాంటిది కూడా ఏం లేదు. రెండు ఫుడ్ కూడా మీటింగ్ ప్లేస్ లో డిస్ట్రిబ్యూషన్ ఏం ఉండదు, ఫంక్షన్ హాల్స్ అక్కడక్కడ ఇచ్చారు, అది కూడా ఏం ప్రాబ్లం కాదు, అక్కడ పోయి భోంచేస్తారు కనుక. రెండోది వీళ్ళు వచ్చిన బస్సులు కూడా దూరంగా నిలబెట్టి అందరూ నడుచుకొని వెళ్తున్నారు కనుక వీళ్ళ గ్యాదరింగ్ అదంతా కూడా మళ్ళీ బస్సుల దగ్గరికి వెళ్తారు. నాకు తెలిసి అందరూ స్టాఫ్ ఉన్నారు. మాకు ఇప్పుడు ఇమ్మీడియట్ గా కూడా మా డిఎస్పీ గారు బాగా బ్రిస్క్ మూవ్మెంట్ చేస్తున్నారు, అక్కడక్కడ తిరుగుతున్నారు. సో మ్యాన్ ప్యాక్ లో ఇప్పుడు ఎప్పుడు ఇచ్చేసుకుంటాం. ఈవెన్ డ్రోన్స్ కూడా పైన పెట్టేసి క్రౌడ్ ఏ విధంగా ఉంది, ఎక్కడ ఎట్లా ఉంది అనేది కూడా అబ్జర్వ్ చేస్తున్నారు కనుక ఆ ప్రాబ్లం ఏం కాదు, బాగా చేస్తున్నాం, ఇబ్బంది ఏం లేదు. అంతే మేము ఎక్స్పెక్ట్ చేసిండేదే ఇది.